గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో కుజుడు, 5లో గురువు, తృతీయంలో చంద్ర శుక్ర రాహువులు. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. శుభప్రదమైన కాలం నడుస్తోంది. శుభ ఫలితాలు లభిస్తాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. పట్టిందల్లా బంగారమా అన్న సందంగా కాలం సహకరిస్తుంది. ప్రారంభించిన పనుల్లో కార్యసిద్ధి లభిస్తుంది. అదృష్టయోగం సూచితం. ధనయోగం శుభప్రదం. సృజనాత్మకతతో సమయానుకూలంగా ప్రవర్తించండి. ఫలితాలు బాగుంటాయి. మిత్రులందరికీ గృహభూ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. మీ వల్ల కొందరికి ఉపయోగం జరుగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టంగా మాట్లాడటం ద్వారా మంచి జరుగుతుంది. మిత్రుల యొక్క అండ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సకాలంలో బాధ్యతలని క్రమబద్ధంగా నిర్వర్తించండి. ప్రధానంగా వ్యాపారంలో ఏకాగ్రతను పెంచండి. లాభాలు వచ్చే విధంగా ఆలోచించండి. ఉద్యోగంలో శాంతియుత మార్గంలో ముందుకు సాగండి. ప్రశంసలుంటాయి. ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది. ఆశయం నెరవేరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశివారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
దానాలతో అవసరం లేదు.